ఈ నెల 11వ తారీఖున amavasya రానుంది. ఈ amavasya చాలా శక్తివంతమైనటువంటిది. అందులోనూ 2024వ సంవత్సరంలో మొట్టమొదటి amavasya గురువారంతో కలిసి రానుంది. ఈ amavasya రోజున కేవలం మీ ఇంటి gummaniki idi కడితే చాలు, ఇక సకల దరిద్రాలు తొలగిపోతాయి. డబ్బులు దూసుకురావడాన్ని ఏ దుష్టశక్తి apaledhu. ఎందుకంటే amavasya అనేది చాలా పవిత్రమైనటువంటిది. అలానే సింహద్వారాన్ని వాస్తుశాస్త్రపరంగా ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ఎందుకంటే సింహద్వారం నుండే మంచైనా చెడైనా లోపలికి వస్తుంది. అంతేకాదు, సింహద్వారాన్ని సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాము. అందుకే సింహద్వారానికి ఎల్లప్పుడూ పూజలు చేస్తూ ఉంటాము. చాలామంది తెలియక సింహద్వారంపై ఉండే గడప పైన కూర్చోవటం కానీ, గడపపై తుమ్మటం కానీ, గడపపై తలపెట్టి పడుకోవటం కానీ చేస్తూ ఉంటారు. ఇలా చేస్తే మహాపాపం. ఇక amavasya అంటేనే పవిత్రమైనటువంటిది. amavasya రోజుల్లో లక్ష్మీదేవి రాత్రి సమయాలలో భూలోక సంచారణ చేస్తుంది అని, అందుకే amavasya రోజుల్లో ఇంటి ముందు అంటే సింహద్వారం ముందు దీపం సాయంత్రం వెలుగుతూ ఉండాలి అని పెద్దలు చెబుతూ ఉంటారు. అలా సంధ్యాదీపం amavasya రోజు వెలుగుతూ ఉంటే లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది అని పండితులు వివరిస్తున్నారు. అంతేకాదు, సింహద్వారం ఏదైతే ఉంటుందో ఆ ద్వారానికి ఉండే తలుపులు కావచ్చు, సింహద్వారం పై భాగం కావచ్చు, amavasya రోజుల్లో రాత్రి సమయాలలో ఖచ్చితంగా పరిశుభ్రంగా ఉంచుకోవాలి అని పండితులు వివరిస్తున్నారు. అలానే amavasya రోజు సాయంకాలాన ఒక రాగి చెంబుని తీసుకొని అందులో నీటిని నింపి అందులోనే ఒక రూపాయి కాయిన్ని వేసి పసుపు కుంకుమ ఒక ఎర్రని పుష్పాన్ని వేసి ఆ రాగి చెంబుని మీ ఇంటి యొక్క సింహద్వారానికి ఎడమ వైపున పెట్టండి, అది కూడా లోపల వైపు. ఇలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి ఖచ్చితంగా వస్తుంది అని పండితులు వివరిస్తున్నారు. ముఖ్యంగా amavasya రోజు సాయంకాలాన ఇంట్లో ధూపాన్ని వేయాలి. ఈ ధూపం వేయటం వల్ల ఇంట్లో ఉన్న చెడు శక్తులు తొలగిపోతాయి. అలానే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. సహజంగా amavasya రోజు లక్ష్మీదేవిని ఆకర్షించడం, జ్యేష్ఠాదేవిని తొలగించడం రెండింటికి కూడా అనుకూలమైనటువంటి రోజు amavasya. అందులోనూ ఈ సంవత్సరంలో మొట్టమొదటి amavasya గురువారంతో కలిసి వస్తుంది. ఇలా ఈ సంవత్సరంలో మొదటిసారిగా వచ్చిన amavasya గురువారంతో కలిసి వచ్చింది. ఈ amavasya చాలా శక్తివంతంగా ఉంటుంది. ఈ amavasya రోజున ఎవరైతే ఇంటి సింహద్వారానికి ఇది కడతారో అలాంటి వారికి సంవత్సరం మొత్తం కూడా ధనధాన్యాలకి లోటు అనేది ఉండదు.
డబ్బు లేక చాలామంది బాధపడుతూ ఉంటారు. ఎంత కష్టపడినా చేతిలో చిల్లిగవ్వ మిగలదు. అందువల్లే ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు కూడా వస్తూ ఉంటాయి. డబ్బు అనేది చేతిలో లేనప్పుడు చుట్టూ సమస్యలే ఎదురవుతూ ఉంటాయి. అంతేకాదు, ఇంట్లో అన్యోన్యత కరువైపోతుంది, ప్రశాంతత కరువైపోతుంది. తమ దాంపత్య జీవితంలో రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఇక మన చుట్టూనే ఉంటుంది చెడు గాలి, కానీ మన కంటికి కనిపించదు. ఎన్నో రకాల సమస్యలకు గురి చేస్తుంది, కానీ ఎప్పుడూ కూడా మన కళ్ళ ఎదుటకి రాదు. అయితే కనిపించని దైవాన్ని ఎలా అయితే నమ్మకంతో కొలుస్తున్నామో, కనిపించని ఈ దుష్టశక్తుల ప్రభావాన్ని కూడా అదే విధంగా తొలగించుకోవాలి అంటే ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేయవలసిందే. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అన్నా, చెడు శక్తులు ఇంట్లో నుండి వెళ్ళిపోవాలి అన్నా ఖచ్చితంగా ఈ సంవత్సరంలో వచ్చిన మొదటి amavasya రోజు ఈ పరిహారాన్ని చేసి తీరండి. ఈ పరిహారాన్ని చేయటం వల్ల మీ ఇంట్లో నుండి చెడు శక్తులన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులు అవుతారు. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, సకల సంపదలు మీ సొంతం అవుతాయి. అయితే గుమ్మం అనేది చాలా ప్రాముఖ్యత పొంది ఉంటుంది. మనం ఏదైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళే సమయంలో కూడా ఖచ్చితంగా సింహద్వారం నుండి వెళుతూ ఉంటాము. అది కూడా తూర్పు దిక్కున ఉన్నటువంటి సింహద్వారం నుండి వెళుతూ ఉంటాము. ఎందుకంటే అత్యంత శుభప్రదమైనటువంటి తూర్పు గుమ్మం అనేది చాలా ముఖ్యమైనటువంటిది. తూర్పు వైపు గుమ్మం ఉంటే తూర్పు వైపున ఉన్నటువంటి గుమ్మంలో నుండి సూర్యకిరణాలు నేరుగా ఇంట్లో హాల్లో పడాలి. అలా పడినటువంటి ఇంట్లో ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉండవు, డబ్బుకి లోటు ఉండదు. అంతేకాదు, నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఏ మూలన కూడా దాగి ఉండదు. సూర్యకిరణాలు నేరుగా ఇంట్లోకి వచ్చే ఇల్లు చాలా శుభప్రదంగా ఉంటుంది. అలాంటి ఇల్లు బాగా కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక అలాంటి సింహద్వారం నుండే మనం ఎప్పుడు ఏదైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళుతూ ఉంటాము. ఆ పనిలో విజయం కలగాలి అని ఖచ్చితంగా మనం సింహద్వారం నుండి బయటికి వెళుతూ ఉంటాము. అలా వెళ్ళే సమయంలో మీ నోట్లో ఒక లవంగాన్ని కానీ లేదా ఒక దొడ్డుప్పు రాయిని కానీ వేసుకొని వెళితే మీ పనిలో విజయం కలుగుతుంది. అంతేకాదు, ఇక మీరు ఇంటి నుండి ఏదైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళే సమయంలో మీ యొక్క సింహద్వారం ముందర ఒక 5-6 మిరియాలను వేసి వాటిని కాలితో తొక్కి మీరు బయటికి వెళ్ళిపోవాలి. ఎడమ కాలిని ముందుగా పెట్టి ఆ మిరియాలను తొక్కి బయటికి వెళ్ళిపోవాలి, వెనక్కి తిరిగి చూడకుండా. అప్పుడు మీ పనిలో విజయాన్ని సాధిస్తారు.
అదేవిధంగా సింహద్వారానికి మనం amavasya రోజు కానీ పౌర్ణమి రోజు కానీ మనం కొన్ని శుభప్రదమైనటువంటి వస్తువులను కడుతూ ఉంటాము. సింహద్వారానికి ఇవి కట్టడం వల్ల నరదృష్టి అనేది తగలదు. నరదృష్టి తగిలితే ఆ నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి నరదృష్టి నుండి బయటపడాలి అంటే మన ఇంటి సింహద్వారానికి ఖచ్చితంగా కొన్ని శుభప్రదమైనటువంటి వస్తువులను కడుతూనే ఉంటాము. ముఖ్యంగా మనం గృహప్రవేశం చేసే సమయంలో కూడా ఖచ్చితంగా మన భారతీయ సాంప్రదాయం ప్రకారం ఇంటి మెయిన్ gummaniki బూడిద గుమ్మడికాయను కడుతూ ఉంటాము. అలానే దృష్టి బొమ్మను కూడా తగిలిస్తూ ఉంటాము. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఉన్న చెడు శక్తులు వెళ్ళిపోవటమే కాదు, ఇంటికి తగిలిన చెడు కళ్ళు, నరదృష్టి, నకారాత్మక శక్తి కూడా తొలగిపోయి ఆ ఇంట్లో ఉండే వ్యక్తులు ఆయురారోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో ఆనందంగా ఎలాంటి గొడవలు లేకుండా జీవిస్తారు అని నమ్మకం. మరి అదేవిధంగా ఈ సంవత్సరంలో వచ్చిన మొదటి amavasya guruvaram రోజు ఇంటి gummaniki ఇది కడితే ఖచ్చితంగా లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఇంట్లో సిరి సంపదలు కూడా వస్తాయి. అయితే gummaniki ఏది కట్టాలి అంటే ముందుగా ఒక ఎర్రని వస్త్రాన్ని తీసుకోండి. ఎరుపు రంగు వస్త్రం లక్ష్మీదేవి రాకను సూచిస్తుంది. లక్ష్మీదేవికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం. అందులోనే 5 లక్ష్మీ గవ్వలను వెయ్యండి. లక్ష్మీ గవ్వలు అనేవి పచ్చగా ఉంటాయి. నలుపు గవ్వలు అనేవి నల్లగా ఉంటాయి. నలుపు గవ్వలు కూడా చాలా మంచివి, చాలా శక్తిని కలిగి ఉంటాయి. ఇక ఈ పసుపు గవ్వలతో పాటు వాటిని కూడా 5 వేస్తే ఇంకా మంచిది. ఎంతటి దుష్టశక్తులు అయినా తక్షణం ఇంట్లో నుండి వెళ్ళిపోవలసిందే. చెడు శక్తులను తొలగించడంలో నలుపు రంగు గవ్వలు ముందుంటాయి. ఇక దానితో పాటు ఒక నిమ్మకాయ, గుప్పెడు ఉప్పు, అలానే చిటికెడు పచ్చకర్పూరం, పసుపు కుంకుమ, 5 పసుపు కొమ్ములు వీటిని వేసి ఒక చిన్న మూటలాగా kattandi. ఆ మూటను మీ యొక్క సింహద్వారానికి బయట వైపు తగిలించండి. ఇలా నిమ్మకాయ అనేది జ్యేష్ఠాదేవిని తొలగిస్తుంది. మన చుట్టూ ఉండే నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. చెడు ప్రయోగాలను కూడా తిప్పి తిప్పి కొట్టగలిగే శక్తి నిమ్మకాయకి ఉంటుంది. ఇక ఉప్పు అలానే నిమ్మకాయ రెండూ కలిస్తే ఇక ఆ ఇంటి దరిదాపుల్లో కూడా దుష్టశక్తి అనేది నిలవదు. దొడ్డుప్పు అంటే లక్ష్మీదేవి రాకను సూచిస్తుంది, ధనాన్ని ఆకర్షిస్తుంది. ఎంత చెడు శక్తినైనా తొలగించగల శక్తి కలిగి ఉన్నది దొడ్డుప్పు. దొడ్డుప్పు సముద్రం నుండి వస్తుంది. లక్ష్మీదేవి కూడా సముద్రం నుండే ఉద్భవించింది. అందుకే దొడ్డుప్పుతో చేసే ప్రతి పరిహారానికి చాలా తొందరగా ఫలితం అనేది వస్తుంది. ఇలా దొడ్డుప్పుని ఎర్రని వస్త్రంలో పోసి నిమ్మకాయ, పచ్చకర్పూరం, పసుపు గవ్వలు, నలుపు గవ్వలు, అలానే పసుపు కొమ్ములు, పసుపు కుంకుమ, పచ్చకర్పూరం వీటిని వేసి మూటలాగా కట్టి ఆ మూటను సింహద్వారానికి కట్టడం వల్ల ఇలా amavasya రోజు రాత్రి సమయాలలో లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇక మీ ఇంట్లో ఖచ్చితంగా ధనానికి లోటు ఉండదు. ఈ సంవత్సరం మొత్తం డబ్బుని ఏదో ఒక విధంగా సంపాదిస్తూనే ఉంటారు. ఇక తెలుసుకున్నారు కదా, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.